Tripuraలో ఈ ప్లేస్ ని మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? 1 కోటి విగ్రహాలున్న ఈ ప్రాంతాన్ని ఉనకోటి అని పిలుస్తారండి. ధర్మనగరం నుంచి కేవలం 17 కిలోమీటర్లు ఉంటుంది. అస్సాంలో ఉన్న సిల్చార్ నుంచి అయితే 130 కిలోమీటర్లు ఉంటుందండి. ఈ ప్లేస్ ని విజిట్ చేశాక డైరెక్ట్ గా మిజోరంకి వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ ఎందుకో ఒక చిన్న తపన మా Soura తెగల్ని కలవాలని. Tripuraలో మా Soura tribes ఉన్నారని విన్నాను, కానీ ఏ మూలన ఏ విలేజ్ లో ఉంటున్నారో తెలియదు. అప్పటికప్పుడే వాళ్ళ కాంటాక్ట్ అడ్రస్ మొత్తం కనుక్కొని తిప్పులు పడి మరి ఆ విలేజ్ కి అయితే చేరుకున్నాను. ఇక్కడ విలేజ్ లైఫ్ ఏ విధంగా ఉంటుందో తెలుసా? విడివిడిగా ఇల్లులు కట్టుకొని నేచర్ తో కనెక్ట్ అయి బ్రతుకుతున్నారండి. ఎంత పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉందో కదా. పొట్టకూటి కోసం ఎన్నో ఏళ్ల కిందట ఒడిశా నుంచి త్రిపురకి మైగ్రేట్ అయ్యారండి. ఆధార్ కార్డులో వాళ్ళ అడ్రస్ మారిందేమో కానీ వాళ్ళ జీవనం మాత్రం ఒక్కటి కూడా మారలేదు. మరి త్రిపుర గవర్నమెంట్ వీళ్ళని పట్టించుకుంటుందో లేదో తెలియదు కానీ చాలా బ్యాక్వర్డ్ గా కనిపించారు. నార్త్ ఈస్ట్ లో ఇటువంటి తెలియని ప్రాంతాలకు వచ్చి మా Soura tribes ని కలవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. Soura కల్చర్, ట్రెడిషన్ తో పాటు భాషను కూడా మర్చిపోలేదండి. అది ఇంకా గ్రేట్ అన్నమాట. వాళ్ళు పండించే పంటలు, తినే తిండి, కట్టుబాట్లు అంతా కూడా ఆంధ్ర ఒడిశాలో నివసించే Soura ఆదివాసీలకు దగ్గరగానే కనిపిస్తున్నాయి. అయితే ఇంకొన్ని విషయాల్లో త్రిపుర కల్చర్ కి అనుగుణంగా కూడా నడుచుకుంటున్నారండి. వీళ్ళు కట్టుకునే ఇల్లులంతా కూడా రేకులే ఎక్కువ ఉంటాయి. బ్రతకడానికి కేవలం రబ్బర్ పంట ద్వారానే వీళ్ళ జీవనం సాగుతుంది. పెళ్లిళ్ళు, పండుగలలో వీళ్ళు జరుపుకునే విధానం చాలా డిఫరెంట్ గా ఉంటుంది. వీళ్ళు Soura పాటలు పాడుతుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అభివృద్ధి అనే పదంతో తమకున్న భాషను మర్చిపోతారు కొందరు, కానీ వీళ్ళు మాత్రం తమ భాషను మర్చిపోకుండా ఉండడమే కాకుండా తమ పూర్వీకుల కల్చర్ అయిన జానపద పాటలు, సంగీత నృత్యాలు, డప్పులు, వాయిద్యాలు, కలిసికట్టుగా వేసే డాన్సులు చాలా జాగ్రత్తగా సంరక్షించుకుంటున్నారు. మీరు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే కిందున్న లింక్ ను ఓపెన్ చేసి చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బై బై, కుడ్డు బిన్, బై బై, లెంతబిన్. జై హింద్, జై ఆదివాసీ.
Kalolo, kalolo, gageng ariol papi, nyida ba, nyida ba, nyida ba, nyida ba, gageng ariol papi.